కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు పార్టీకి కష్టకాలంలో అండగా నిలిచిన కార్యకర్తలను, నాయకులను సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టుకుని గెలిపించుకుని రావాలని పార్టీ శ్రేణులకు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పిలుపునిచ్చారు. ఈ రోజు భూపాలపల్లిలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో భూపాలపల్లి, చిట్యాల, టేకుమట్ల మండలాల్లో అన్ని గ్రామాల ముఖ్య నాయకులతో జరిగిన సమావేశంలో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Battu Karunakar, trade promotion corporation chairman Aitha Prakash Reddy గారితో కలిసి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు వచ్చిన గ్రామాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు ఎక్కడైనా ఆర్థికంగా బలహీనంగా ఉంటే ఆ గ్రామానికి చెందిన ముఖ్య నాయకులు ఆ అభ్యర్థి విజయానికి పూర్తి సహాయ సహకారాలు అందించాలని సూచించారు.
మీకు కూడా ఈ 182 సర్పంచులను గెలిపించవలసినటువంటి బాధ్యత నా మీద కూడా ఉంది. అందులో భాగంగానే ఈ సమావేశం కూడా ఒక్కొక్క గ్రామంలో 10, 5, 6, 4, 3, 20 మంది లేని కాడ ఇద్దరు ముగ్గురు, లేకపోతే అసలు లేదు. గానంటే గీన, గీనంటే గాన, ఒకటి రెండు గ్రామాలు.